హాయ్ అండి, మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఏమీ లేనప్పుడు చాలా సింపుల్గా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల sorakaya తురుము వేసుకుని 4-5 పచ్చిమిర్చి, 7-8 వెల్లుల్లి రేకులు, చిన్న అల్లం ముక్క తీసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చి నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు బియ్యం పిండి వేసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు నాననివ్వండి. 15 నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కాటన్ క్లాత్ కానీ కర్చీఫ్ కానీ తడిపి తీసుకుని ఈ విధంగా రొట్టె షేప్లో చేసుకుని మధ్య మధ్యలో చేతికి అంటుకున్నట్లుగా ఉంటే చేయి తడి చేసుకుంటూ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న రొట్టెని వేసుకుని పైన పచ్చిదనం పోయిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకుని ప్లేట్లోకి తీసుకోండి. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫుల్ వీడియో లింక్ బయోలో ఉంది, చూసేయండి. Thank you for watching.